ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీల సమ్మె చాలా జటిలంగా తయారైంది. అనేక ప్రాంతాల్లో సమ్మె ఉధృతం చేస్తున్నారు. ప్రభుత్వం ఇటీవల చర్చలు జరిపినా సరే సానుకూలంగా స్పందించని కారణంగా మరింత ఉధృతం చేస్తున్నారు అంగన్వాడీలు. ఏదేమైనప్పటికీ ఎన్నికల హామీలు ఆ విధంగా ఇచ్చినప్పుడు వాటిని అమలు చేయాలని అంగన్వాడీ కార్యకర్తలు కోరుతున్నారు. ఏదైనా సరే సమస్య శాంతియుతంగా పరిష్కరించాలని వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రభుత్వ పెద్దలు సీఎం జగన్ గారు అంగన్వాడీ సమస్యల మీద వెంటనే స్పందించాలని రాష్ట్రంలోని నలుమూలల నుంచి అనేక మంది ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనలో ఏదైనా సరే అనుకోని సంఘటన జరగకుండా ఉండాలని, శాంతియుతంగా మేము చేస్తున్నామని, మా సమ్మెను ఉధృతం చేస్తున్నామని అంగన్వాడీలు చెప్తున్నారు. ఏదైనప్పటికీ సీఎం జగన్ గారు ఈ విషయంలో స్పందించి వెంటనే చర్యలు తీసుకొని ఎన్నికల హామీని నెరవేర్చి మాకు న్యాయం చేయాలని రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలందరూ కోరుతున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. చూద్దాం సమస్య ఎలా పరిష్కారం అవుద్దో.